Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. మల్లెపూలు ఎక్కువగా పూయాలి సమ్మర్ సీజన్లో అంటే మనము ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, ఎట్లా కేర్ తీసుకోవాలి మొక్కను, ఇవంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొక్క మొత్తం ప్రూనింగ్ చేశాక ఫర్టిలైజర్స్ ఇచ్చిన తర్వాత వచ్చిన ఫస్ట్ ఫ్లవర్స్ అండి ఇవన్నీ కూడా. మరి రోజు కొన్ని కొన్ని చొప్పున ఓపెన్ అవుతూ ఉంటాయి ఆ మొగ్గలన్నీ కూడా. మరి ఇట్లా నాకు ఒక 15 డేస్ వరకు అయితే, అంటే 2 వారాలు కంప్లీట్గా డైలీ ఫ్లవర్స్ ఉండే ఇట్లా. అయితే తర్వాత మరి అన్నీ అయిపోయినాక మళ్ళీ మనము మొత్తం కూడా మొక్క అంతా కూడా మళ్ళీ ప్రూన్ చేసుకోవాలి. ప్రూనింగ్ అంటే హార్డ్ ప్రూనింగ్ కాదండి. హార్డ్ ప్రూనింగ్ చేయవలసిన టైం అయిపోయింది కదా, ఫిబ్రవరిలోనే మనం హార్డ్ ప్రూనింగ్ చేసుకుంటాము. ఇప్పుడైతే ఎక్కడైతే మొగ్గలు వచ్చి ఉంటాయో అక్కడ మనము లైట్గా సెమీ ప్రూనింగ్ అంటాం కదా, ఒక 3 ఇంచెస్, 2 ఇంచెస్, 3 ఇంచెస్ అంత మట్టుకే మనము మళ్ళీ కొమ్మల్ని కట్ చేయాలి. అట్లా కట్ చేస్తేనే మళ్ళీ మనకు ఫ్లవర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి పువ్వులు వచ్చిన కొమ్మకి మళ్ళీ అస్సలు పువ్వులు రావండి. మీరు అట్లనే వదిలేస్తే ప్రూనింగ్ చేయకుండా ఇంకా సీజన్ అంతా అయిపోతుంది, కానీ మళ్ళీ మీకైతే పువ్వులు అయితే రావు. చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారు, మరి ఇట్లా పువ్వులు రాకుండా ఉంటున్నది ఏం చేయాలి అని చెప్పి. మరి దానికి కారణం ప్రూనింగ్ ఏనండి. ప్రూనింగ్ అందుకే చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటాము. ఇట్లా పువ్వులు అయిపోయిన పువ్వులు ఎంబడెంబడి తీసేస్తుండాలి. పక్క పక్కనే మొగ్గలు ఉంటుంటాయి కదా, అన్ని మొగ్గలన్నీ విచ్చుకున్న తర్వాత వన్స్ ఒకసారి పూలన్నీ అయిపోయినాక మీరు 2-2 ఇంచెస్ చొప్పున మీరు కొమ్మల్ని కట్ చేసేయండి. ఇంకా ముదురాకులను కూడా తీసేసేయండి. ముదురాకులు అంటే పాత లీవ్స్ ఉంటాయి కదా, కింద నుండి వచ్చేటి డార్క్ గ్రీన్ కలర్లు ఉంటాయి, ఆకులను కూడా తీసేసేయండి. తర్వాత మళ్ళీ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మళ్ళీ చక్కగా పూలు పూస్తాయండి. మరి వెర్మి కంపోస్ట్ అయితే కంపల్సరీగా ప్రతి 10 రోజులకు ఒకసారి మొక్కకి ఇవ్వాలి. అట్లనే మనం banana peel fertilizers, onion peel fertilizers ఇవన్నీ కూడా రెగ్యులర్గా మనము ఇస్తూ ఉండాలి. ఈ అన్ని ఫర్టిలైజర్స్తో పాటు మనం ఇవ్వవలసినటువంటి ముఖ్యమైన ఫర్టిలైజర్ ప్రతి 15 రోజులకు ఒకసారి అదేంటో ఇప్పుడు చూసేద్దామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నార్మల్ వాటర్ తీసుకున్నాను. ఇది 2 లీటర్స్ బకెట్, 2 లీటర్ల వాటర్ ఉంటుంది. ఇది సున్నం, ఓకేనా. సున్నం మనము ఈ కంపల్సరీగా ఈ మల్లె మొక్కలకి యూజ్ చేయాలి. అంటే కాల్షియం యూజ్ చేయాలి, సున్నమే యూజ్ చేయాలని ఏం లేదు. కాల్షియం రిలేటెడ్ ఫర్టిలైజర్స్ ఏవైనా కూడా మనము యూజ్ చేయొచ్చండి. ఇక్కడ చూడండి, నేను ఈ 2 లీటర్లు కదా, ఇది ఒక పావు స్పూన్ ఉంటుంది. నేనైతే స్పూన్ తెచ్చుకోలేదు టెర్రస్ పైనకి, అయితే ఇది ఒక పావు స్పూను 2 టైమ్స్ వేస్తున్నా చూడండి. అంటే ఒక హాఫ్ స్పూన్, ఒక లీటర్కి ఒక పావు స్పూన్ చొప్పున 2 లీటర్లకి ఒక హాఫ్ స్పూను నేను ఇక్కడ ఇస్తున్నాను ఈ సున్నం అనేది. మరి మనకి ఈజీగా కిరాణా షాప్స్లలో దొరికిపోతుందండి ఈ సున్నము. పాన్ షాప్లలో కూడా ఉంటుంది. మీకు అంత లేదు అంటే అమెజాన్లో కూడా మీరు ఆర్డర్ పెట్టుకున్నా కూడా మన ఇంటికే వచ్చేస్తుంది కదా. చక్కగా కలిపేసి వాటర్లో ఈ వాటర్ని ఈ మల్లె మొక్కలకి ఇవ్వాలి. వైట్గా వచ్చే ఫ్లవర్స్ ఏవైనా కూడా మనం ఈ కాల్షియం ఫర్టిలైజర్ మంచిగా వాటికంటే ఒక 15 రోజులకు ఒకసారి మనము ఈ ఫర్టిలైజర్ అందించడం వల్ల మొక్కలు చాలా బాగా మొగ్గలు పూలు వస్తాయండి. చూడండి, నేను మట్టి ముందే లూజ్ చేసి పెట్టుకున్నాను రెండు పాట్స్లలో కూడా. ఈ రెండు పెద్ద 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 పాట్స్ ఉన్నాయి కదా, వీటిలలో చూడండి ఇట్లా చక్కగా మంచిగా వేర్లు కింద వరకు తడిచేటట్టుగా ఫుల్గా ఇస్తున్నాను. అంటే ఈ మొక్కకో లీటర్, ఈ మొక్కకో లీటర్ ఇచ్చేసినాను. ఇట్లా ఫుల్గా మనం ఈ ఫర్టిలైజర్ ఇవ్వాలి. మళ్ళీ నేను ఇంకా 2-3 మొక్కలు ఉన్నాయి, వాటికి కూడా నేను మళ్ళీ కలుపుకుంటాను. పువ్వులు అయిపోయినాక నేను తీసేసినాక మళ్ళీ చిగుర్లు స్టార్ట్ అయిపోయినాయి కదా, మీరు గమనించి ఉండొచ్చు. ఇదైతే కొత్త మొక్క అండి, ఇది క్రీపర్ అని నేను తీసుకొచ్చినాను, అందుకని పెద్ద టబ్లోనే పెట్టుకున్నాను. ఈ క్రీపర్ మొక్కను నాకు ఇట్లా చక్కగా ఆర్క్ లాగా పెట్టి ఇది కూడా పాకించాలనేసి అట్లా తీసుకొచ్చుకున్నాను. మరి ఈ ఫర్టిలైజర్, ఈ సున్నము నీళ్లు అన్ని రకాల పూల మొక్కలకి మనం ఇయ్యొచ్చు. దాంట్లో ఈ వైట్గా వచ్చే ఫ్లవర్స్కి అయితే ప్రత్యేకంగా ఇవ్వాలి. ఇక్కడ చూడండి, ఇది సన్నజాజులు, వీటికి కూడా ఇప్పుడిప్పుడే మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ చూడండి ఎంత బాగా అల్లుకుందో. ఇక్కడ వరకు నేనైతే సగం వరకు వచ్చేసిందండి దాదాపుగా. రోజు దీన్ని చూసుకుంటూ మురుస్తూ ఉంటాను నేనైతే. చూడండి మొగ్గలు చూపిస్తే ఇక్కడ, ఇదిగోండి మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇట్లాంటి టైంలో మనము ఈ ఫర్టిలైజర్ కాల్షియం రిచ్ ఫర్టిలైజర్ ఇస్తే మరి చక్కగా వస్తాయి మొగ్గలు పువ్వులు అన్నీ కూడా. ఈ కాల్షియం అందించడానికి ఒక సున్నమే కాదండి, చాక్ పీసులు కూడా మనం వాడుకోవచ్చు సున్నం లేకపోతే. నెక్స్ట్ ఎగ్స్ వాడే వాళ్ళు అంటే తినే వాళ్ళు అయితే ఎగ్ షెల్స్ని కూడా మనం వాడుకోవచ్చు. అట్లనే బోన్ మీల్ కూడా వాడుకోవచ్చు. ఇవన్నీ ఏం లేవంటే కూడా కాల్షియం నైట్రేట్ గోళీలు ఉంటాయి కదా, టాబ్లెట్స్ ఎక్స్పైర్డ్ అయిపోయినాయి అయినా పర్వాలేదు, వాటిని కూడా మనం 1 లీటర్ వాటర్ల పౌడర్ లాగా దంచేసేసి ఒక్కొక్క టాబ్లెట్ 1 లీటర్కి ఒక టాబ్లెట్ చొప్పున దంచేసి మనము మొక్కలకి ఇచ్చేసేయొచ్చండి. ఇట్లా మనం కాల్షియం ఎటు తిరిగి కాల్షియం ఫర్టిలైజర్ అనేది అందించాలి. బోన్ మీల్లా ఫుల్ కాల్షియం ఉంటుంది కాబట్టి బోన్ మీల్ కూడా వాడేవాళ్ళు బోన్ మీల్ అందించండి మొక్కలకు. లేకపోతే ఇవి మిగతా అన్ని కూడా ఏదైనా ఒకటి చూస్ చేసుకోవచ్చు. ఏది ఇచ్చినా కూడా 15 రోజులకు ఒక్కసారి మాత్రమే ఇవ్వాలి. ఇవన్నీ కూడా ఇవ్వాలని ఏం లేదు. మీరు ఇప్పుడు నేను సున్నం నీళ్ళు ఇచ్చినాను కదా, ఇంకా చాక్ పీసులు ఇవన్నీ ఏం వాడనక్కర్లేదు. నెక్స్ట్ 15 డేస్కి ఇచ్చినప్పుడు అప్పుడు చాక్ పీస్ కానీ బోన్ మీల్ కానీ ఏదైనా ఒకటి ఇవ్వచ్చు. ఏదైనా ఒకటి ఇచ్చినా సరిపోతుంది. నెక్స్ట్ వర్మీ కంపోస్ట్ అయితే చెప్పినాను కదండి, ఎవ్రీ 10 డేస్కి ఒకసారి ఇవ్వాలి. మిగతా ఫర్టిలైజర్స్ నీమ్, ఇదేంటి బనానా పీల్ ఫర్టిలైజర్ కానీ ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ ఇవన్నీ కూడా రెగ్యులర్ బేసిస్ కింద మనం ఇస్తూనే ఉండాలి మొక్కకు.
15 రోజులకు ఒకసారి వర్మీ కంపోస్ట్ ఇచ్చినప్పుడు మస్టర్డ్ కేక్ కూడా యాడ్ చేయాలండి. అంటే మనము బోన్ మీల్ కలపాలి అనుకున్నప్పుడు ఆ 15 డేస్కి బోన్ మీల్ ఇవ్వచ్చు. నెక్స్ట్ మస్టర్డ్ కేక్ కూడా యాడ్ చేయాలి. అట్లనే నీమ్ కేక్ కూడా మనం మొక్కకి ఇస్తే ఆ మట్టిలో ఫంగస్ ప్రాబ్లమ్స్ ఏవి కూడా ఉండకుండా ఉంటాయి. నీమ్ కేక్ కూడా తప్పకుండా యాడ్ చేయాలి. Malle mokka సన్లైట్ని ఎక్కువ ఇష్టపడుతుందండి. సన్లైట్ ఎట్లెట్లా మొక్క మీద పడుతుందో అప్పుడే అన్ని పువ్వులు ఎక్కువ పువ్వులు పూస్తాయి. మనం తప్పకుండా ఫుల్ సన్లైట్లో పెట్టాలి. మరి ఎండ ఎక్కువ కొడుతుంది కదా, నీడకు జరిపేద్దాము అని ఇట్లాంటివి మనం చేసామనుకోండి, ఎక్కువ పూలు మనము Malle mokka నుండి తీసుకోలేము. అట్లనే చెప్పినా కదా, హెవీ ఫీడర్ ప్లాంట్ ఇది. చక్కగా ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే అంటే రోజు రోజు బ్లూమ్స్ వస్తూనే ఉంటాయి కదా, ఒక 15 డేస్ వరకు కూడా కంటిన్యూస్గా ఉంటాయి మొగ్గలు స్టార్ట్ అయిపోయినాక. ఆ తర్వాత మళ్ళీ మనం ప్రూనింగ్ చేసుకున్నాక మళ్ళీ కొత్త చిగుర్లతో పాటు ఎంబడే మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అయిపోతాయండి. అప్పుడు మంచిగా ఫీడింగ్ చేస్తే మొక్కలకి మంచిగా మళ్ళీ బ్లూమ్స్ వచ్చేస్తాయి. ఇట్లా ఇది కంటిన్యూస్ ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు మన సమ్మర్ అయిపోయేంత వరకు, వర్షాకాలం వచ్చిన తర్వాత కూడా మనకు చక్కగా ఫ్లవర్స్ వస్తాయి. మీరు చూడండి, చూపిస్తాను నేను ముందుకు కూడా మీకు ఇంకా. నెక్స్ట్ వచ్చేసి మనకు పెస్ట్ ప్రాబ్లం రావద్దు ఏది కూడా అని అంటే మాత్రం ఆకులు కొన్నిసార్లు ముడుచుకుపోయినట్టుగా అనిపిస్తాయి. అట్లాంటి ప్రాబ్లం ఏది కూడా ఉండొద్దంటే మనము 1 లీటర్ వాటర్లా వంట సోడా అండి, ఒక స్పూన్ వంట సోడా వేసేసి చక్కగా స్ప్రే చేసేయడమే మొక్కకి. వారానికి ఒకసారి అట్లా స్ప్రే చేసుకున్నా సరిపోతుంది. లేదా మనం ఆర్గానిక్ పెస్టిసైడ్స్ ఇంకా వేరే వేరే వాడుతుంటాం కదా గార్డెన్లో, అట్లా మనము ప్రతి వారము ఏదో ఒకటి మార్చి మార్చి మన మొక్కలకి ఇస్తూ ఉంటే మంచి సువాసన వెదజల్లాలి మన గార్డెన్ అంతా కూడా మల్లెపూలతోని. మల్లెపూల స్మెల్ అంటే మాత్రం మనం తప్పకుండా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ మాత్రమే ఇవ్వాలండి. కెమికల్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల పువ్వులు స్మెల్ కూడా ఉండవు. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే LIKE చేయండి, తప్పకుండా ఛానల్ని Subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.